యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయేది నీ విలువ నీకు తెలుసా? మనిషికి ప్రపంచంలో వేటికి ఎక్కువగా విలువిస్తున్నాడు అంటే వేటినైతే డబ్బు పెట్టి కొంటాడో వాటికి ఎక్కువగా విలువిస్తున్నారు. ఇల్ బంగారాన్ని కొన్నా, ఇల్లు కట్టించుకున్న వెల చెల్లించగలరు. కానీ ఈ ప్రపంచంలో వెల కట్టనిది ఒకటి ఉంది. అదేంటని ఆలోచిస్తున్నారా? అది మనమే. మనం విలువైన వారమా? మనల్ని విలువ పెట్టి ఎవరు కొన్నారు అని ఆలోచిస్తున్నారా? ఒక్కసారి బైబిల్ని చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనము, యేసుక్రీస్తు వారు మనల్ని విలువ పెట్టి కొన్నట్టుగా ఉంది. యేసుక్రీస్తు వారు మనల్ని డబ్బు పెట్టి కొనలేదు, తన రక్తం ఇచ్చి కొన్నాడు. ఎందుకంటే నీకు నీ తండ్రి అప్పగించిన నీ పనిని భూమి మీద చేసి తన తమ్ముళ్ళ తమ్ముళ్ళు తన చెల్లెళ్ళైన మనము తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళాలని వెళ్ళాలి గనుక తండ్రి పనిని చేసి తన్ ఆయన ఉన్న పరలోకానికి చేరాలని కోరుకుంటూ ఇంతటితో నా మాటల్ని ముగిస్తున్నాను. అందరికీ నా వందనాలు.